Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుంచి నేను ఏమేం పనులు చేసుకుంటానో మీకైతే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. చూడండి, మార్నింగ్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి నేనైతే నిద్ర అయితే లేచాను. ఇంకా బయటకైతే వచ్చి అయితే చూపిస్తున్నాను. వాతావరణం చాలా కూల్ కూల్గా ఉందండి. నేనైతే ఫస్ట్ లేచినప్పుడు ఏం చేశానంటే బియ్యం చాటలో వేసుకొని మొత్తం అయితే రాళ్ళు కానీ మెరకలు కానీ ఏమైనా ఉంటే మొత్తం అయితే ఏరేస్తానండి. ఏరేసి ఆ తర్వాత ఇంకా బియ్యం అయితే మొత్తం అయితే కడిగేసి అయితే పెట్టుకుంటాను. చూడండి, ఇంకా బియ్యం అయితే మొత్తం అయితే ఏరడం అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా నైట్ తోముకున్న గిన్నెలన్నీ ఇలా అయితే సింక్ బండ పైన అయితే పెట్టేస్తానండి. ఇంకా అవన్నీ కూడా మొత్తం అయితే సర్దుకోవాలన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా నేనైతే బియ్యం అయితే కడిగేసుకుంటానండి. చూడండి, ఈ విధంగా గిన్నెలో పోసుకొని మొత్తం బియ్యం అయితే కడిగేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే మాత్రం చాలా చాలా పనులు అయితే ఉంటాయి కదండి. పిల్లలకి టిఫిన్ బాక్స్ రెడీ చేయడము, అలాగే ఇంకా బయట పనులన్నీ చేసుకోవడం, ఇవన్నీ ఒకటేసారి ఉంటాయి కాబట్టి ఇంకా నేనైతే ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా నెక్స్ట్ బియ్యం అయితే కడగడం అయిపోయింది. ఆ తర్వాత ఇంకా నేనైతే నైట్ అయితే గిన్నెలు మొత్తం కడిగేసుకుంటానండి. ఇంకా గిన్నెలు మొత్తం అయితే నేనైతే ఇంకా వేటి ప్లేస్లో అవైతే మొత్తం అయితే సదురుతున్నాను అనమాట. కానీ అసలు సింకు నైట్ పూట మొత్తం ఫుల్గా ఉంటే చాలా చిరాగ్గా అనిపిస్తుందండి. కానీ ఒక్కొక్కసారి అయితే నేను అలాగే బద్దకిస్తాను, వదిలిపెట్టేస్తాను అనమాట. ఇంకా ఏం చేస్తామండి, పొద్దున్న నుంచి నైట్ వరకు పనులు అంటే చేయడం చేయడం కూడా చాలా కష్టం కదా. అలాగే ఒక్కొక్కసారి అయితే బద్దకిచ్చేసి అలాగే పెట్టేస్తాను. ఇంకొక్కొక్కసారి అయితే ఇంకా మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకొని కిచెన్ అంతా నీట్గా అయితే పెట్టేసుకుంటానండి. ఇంకా మొత్తం అయితే సర్దుతున్నానండి. నేనైతే ఉదయాన్నే లంచ్కు ఏమేమి చేయాలని చెప్పేసి ముందుగానే కూరగాయలు అవన్నీ అయితే వాటర్లో వేసి పెట్టుకుంటాను. అలా వేసి పెట్టుకోవడం వల్ల ఉల్లిగడ్డలు మొత్తం మంచిగా నాని పొట్టు అనేది వస్తుందండి. ఇంకా ముందుగా రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను కదా, అదైతే స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఏమేమి చేసుకోవాలని చెప్పేసి నేనైతే చూస్తున్నాను. ఈరోజు నేనైతే చిక్కుడుగాయ కర్రీ అయితే చేస్తున్నానండి. మీలో ఎంతమందికి చిక్కుడుగాయ కర్రీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ చాలా రోజులు అవుతుందండి, అసలు చిక్కుడుగాయలు అనేవి సరిగా దొరకట్లేవు హైదరాబాద్లో. ఇంతకుముందు అయితే మేము ఊరికి వెళ్ళేసి వచ్చేటప్పుడు అప్పుడెప్పుడో తెచ్చుకున్నామండి చిక్కుడుగాయ. ఇంకా ఇక్కడ మార్కెట్లో మాత్రం అసలు సరిగ్గా ఉండట్లేవండి. అవి సరిగ్గా ఉన్నా కానీ మొత్తం పుచ్చులు అలా ఉంటుందన్నమాట, గింజలు కూడా సరిగ్గా ఉండట్లేవు. ఇంకా ఇప్పుడైతే ఇంకా నేనైతే చిక్కుడుగాయ అయితే చేస్తున్నానండి. ఫస్ట్గా వాటికైతే ఉల్లిగడ్డలు అలాగే టమాటా పీసెస్ మొత్తం అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఉదయాన్నే ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయడం లేదండి. అయితే ఏమైందంటే నైట్ రైస్ ఉందన్నమాట, చాలా హాఫ్ అయితే ఉంది. మా పిల్లలు తినలేదన్నమాట సరిగా. వాళ్ళు అంతకుముందే ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని తిన్నారనమాట ఈవినింగ్. కాబట్టి ఇంకా అదే ఈరోజు Egg fried rice చేద్దామని చెప్పేసి అయితే నేనైతే అనుకున్నానండి.
మీలో ఎంతమంది ఇలాగే ఆలోచిస్తారు చెప్పండి? నైట్ రైస్ మిగిలిపోతే దాంతో టమాటా రైస్ అయినా, లేకుంటే పులిహోరనైనా, లేకుంటే ఇలా ఎగ్ రైస్ అయినా ఏదో ఒకటి అయితే చేస్తాం కదా. ఎందుకంటే రైస్ అంతా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి నేనైతే ఇలాగే చేస్తానండి. మీలో ఎంతమంది నాలాగా ఆలోచిస్తారో నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే అలానే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నానండి. అయితే నేను చాలా వరకు అయితే కుక్కర్లోనే వంటలు చేస్తానండి. కర్రీస్ అవన్నీ కుక్కర్లోనే చేసుకుంటానన్నమాట. ఎందుకంటే ఉదయం పూట చాలా తక్కువ టైం ఉంటుంది, పిల్లలకి టైం అవుతుంది కదండి. ఆ టైంలో హడావుడి పడడం ఎందుకని చెప్పేసి నేనైతే ఆల్మోస్ట్ అన్నీ అయితే కుక్కర్లోనే చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ నేనైతే నైటే చిక్కుడుకాయ మొత్తం అయితే గిల్లేసి అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ అంటే అసలు కుదరదు కదా, టైం అనేది సరిపోదు. కాబట్టి నైటే మొత్తం అయితే ఇలా అయితే గిల్లేసి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా మార్నింగ్ మార్నింగే మనము ఇలా రెడీగా ఉంచుకుంటే వంటలు చాలా ఫాస్ట్గా చేయడానికి వీలవుతుంది కదండి. ఇంకా నేనైతే ఈ చిక్కుడుకాయ మొత్తం అయితే గిన్నెలో వేసేసుకొని అది మొత్తం నీట్గా అయితే వాష్ చేసి పెట్టుకున్నానండి. అండ్ నెక్స్ట్ ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా అయితే కుక్కర్ అయితే పెట్టేసుకోవాలండి. అందులో three tablespoons of oil అనేది వేసుకోవాలన్నమాట. మీరు ఎంత ఆయిల్ తినగలుగుతారో అంత అయితే వేసుకోండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఇంకా ఆయిల్ అనేది హీట్ అయ్యాక అందులో కట్ చేసి పెట్టిన ఆనియన్స్ ఉన్నాయి కదా, అవైతే సగం అయితే వేసానండి. ఇంకా కొన్ని అయితే Egg fried rice చేద్దామని చెప్పేసి దానికైతే పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఉల్లిగడ్డలు వేసిన తర్వాత ఆ తర్వాత కరివేపాకు కూడా వేసానండి. వేసి అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. వేసి ఆ తర్వాత మొత్తం అయితే బాగా మిక్స్ అయితే చేసుకోవాలండి. చిక్కుడుకాయని మీరు రెండు మూడు విధాలుగా కూడా చేసుకోవచ్చండి. అయితే పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదా, పచ్చిమిర్చి పేస్ట్ వేసి కూడా చేసుకోవచ్చు, కారం పొడి వేసి చేసుకోవచ్చు అండి. నేనైతే కారం పొడి వేసి అయితే చేస్తున్నానండి. పచ్చిమిర్చిని మిక్సీకి వేసి ఆ పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి చిక్కుడుకాయ కర్రీ. అయితే ఇంకా నేను ఉదయం పూట కదా ఇంకెందుకని చెప్పేసి ఇంకా మా పిల్లలు అందులోనూ పచ్చిమిర్చి వేస్తే ఎక్కువగా తినరండి, ఇష్టపడరు. కాబట్టి నేనైతే ఇంకా కారం పొడి వేసి చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇందులో అయితే పసుపు అయితే వేసి మొత్తం అయితే మిక్స్ చేశానండి. ఆ తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మొత్తం అయితే వేసేసానండి. వేసేసి మొత్తం కలిపేశాను. కలిపేసి ఒక టూ సెకండ్స్ అలా మూత పెట్టేసి అయితే ఉంచాలండి. అలా పెట్టుకోవడం వల్ల ఆ చిక్కుడుకాయలో ఉండే వాటర్ అనేది కొద్దిగా అయితే వస్తాయండి. చాలా నీట్గా ఫ్రై లాగా అయితే అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా మీకు కావాల్సినంత కారం పొడి అయితే వేసుకోండి. ఇంకా నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే కారం పొడి అయితే వేసానండి. నాకైతే కరెక్ట్గా అయితే సరిపోయింది. ఆ తర్వాత ఇంకా సాల్ట్ కూడా వేసానండి. మీకు కారం ఎంత తింటారో దానికి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. నెక్స్ట్ అందులో టమాటాలు కూడా వేసానండి. టమాటాలు వేసి మొత్తం అయితే కలుపుకోవాలి. ఇంకా వాటర్ అయితే మీరు చూసుకొని వేసుకోండి, లేదు కొద్దిగా ఫ్రై లాగా దగ్గరికి రావాలనుకుంటే కొన్ని యాడ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా గ్రేవీ లాగా ఉండాలని చెప్పేసి కొద్దిగా ఎక్కువ అయితే వాటర్ అయితే యాడ్ చేశానండి. ఆ తర్వాత ధనియా పౌడర్ అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. మీరు ఫ్రెష్గా ఈ విధంగా కొత్తిమీర తెచ్చుకొని కట్ చేసుకొని వేసుకున్నారనుకోండి, చిక్కుడుకాయకి కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ మొత్తం అయితే కలిపేసుకోండి. కలిపేసుకొని ఇంకా తర్వాత కుక్కర్కి అయితే మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టేసుకోండి. ఇంకొక సైడ్ అయితే నేనైతే రైస్ అయితే పెట్టేశానండి. ఆ రైస్ కూడా చూస్తున్నాను అనమాట. మా పిల్లలైతే ఇంకా నిద్ర అయితే లేచారండి. ఇంకా వాళ్ళనైతే బ్రష్ చేసుకోండి అని చెప్పాను. ఇంకా వాళ్ళైతే బ్రష్ అయితే చేస్తున్నారు. అప్పటి వరకు ఇంకా నేను రైస్ అయితే చూస్తున్నానండి. నాకు ఇంకా రైస్ అయితే అయిపోయింది. మొత్తం అయితే గంజి అయితే వంపేసుకున్నాను. ఇక మీదట మీకు కొన్ని టైలరింగ్ వీడియోస్, అలాగే కొన్నేమో కుకింగ్ వీడియోస్, అలాగే నా డైలీ వ్లాగ్స్ అలాగైతే నేనైతే వీడియోస్ అయితే పెడతానండి. ఖచ్చితంగా నా వీడియోస్ చూసే వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుందండి. నేను టైలరింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కాబట్టి ఇంకా దానికి సంబంధించిన వీడియోస్ కూడా పెడదామని అనుకున్నాను. మీలో ఎవరికైతే టైలరింగ్ రాదో వాళ్ళైతే నన్ను డౌట్స్ అయితే అడగొచ్చండి. ఎందుకంటే నాకు టైలరింగ్ అంటే ఇష్టం అన్నమాట. ఇంకా డైలీ నాకు గిరాకీ వస్తుంది కదండి, ఇంకా వాటిని అయితే వదులుకోలేము కదా. అందుకే ఇంకా కొద్దిగా కుకింగ్ బ్లాగ్స్ అలాగే కొద్దిగా టైలరింగ్ బ్లాగ్స్ అవన్నీ వస్తాయండి. మీరు ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. నేను ఇంతకుముందు కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చాలా పెట్టానండి, అవైతే చూడండి నా ఛానల్లో, చాలా అర్థమవుతుందండి మీకు. అండ్ చిక్కుడుకాయ మొత్తం అయితే అయిపోయిందండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ రైస్ అయిపోయింది, చిక్కుడుకాయ అయిపోయింది. ఆ తర్వాత నేనైతే ఎగ్ రైస్ అయితే చేస్తున్నానండి పిల్లలకి. ముందుగా అయితే ప్యాన్లో అయితే ఆయిల్ వేసి వేడయ్యాక అందులో రెండు యాలకులు, రెండు లవంగాలు, కొద్దిగా ఆల్రెడీ మనం ఉల్లిపాయలు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం అయితే బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. అయితే చాలామంది ఎగ్ రైస్ చేసేటప్పుడు స్మెల్ వస్తుంది అని అంటారు కదండి. అయితే ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఎగ్ ఎగ్గును వేసిన తర్వాత మొత్తం అయితే బాగా ఆమ్లెట్ లాగా అయ్యేలాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అది కొంచెం పచ్చిగా ఉండంగానే వేసామనుకోండి ఖచ్చితంగా స్మెల్ అయితే వస్తుందండి. కాబట్టి చూడండి నేనైతే ఎలా చూపిస్తానో అలా అయితే చేయండి. నెక్స్ట్ ఇందులో అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు పసుపు ఎంత కావాలంటే అంత అయితే యాడ్ చేసుకోండి, ఎక్కువ మాత్రం వేసుకోకండి. ఇంకా పసుపు మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం అయితే బాగా ఫ్రై అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇంకా మీరు ఎన్ని ఎగ్స్ వేసుకొని ఎగ్ రైస్ చేసుకోవాలనుకుంటున్నారో అన్నైతే వేసుకోవాలండి. నేనైతే ఒక మూడు వేద్దామని అనుకున్నాను. నెక్స్ట్ ఇందులో అయితే కారం వేసుకోవాలండి. మీరు ఎంత కారం తింటారో అంత అయితే వేసుకోండి. కారం తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇది మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మా పిల్లలకైతే హీటర్ పెట్టేసి వాటర్ అయితే పెట్టానండి. అవి వేడయ్యేలోపు వాళ్ళైతే బ్రష్ అయితే చేసేసారు. ఆ తర్వాత ఇంకా నేనైతే వాళ్ళకి బాత్రూంలో వాటర్ పెట్టేస్తే వాళ్ళే స్నానాలు అయితే చేసేసుకుంటారండి ఇద్దరు. నేనేం చేపియను అనమాట. ఇంతకుముందు చేపిస్తుంటే ఇప్పుడు మాత్రం ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే వాళ్ళనే చేసుకోమని అయితే చెప్పానండి. ఇంకా వాళ్ళైతే నీట్గా స్నానాలు అయితే చేసుకుంటున్నారండి. ఇంకా వాళ్ళకైతే వాటర్ అయితే పెట్టేశాను. వాళ్ళైతే ఇంకా స్నానాలకైతే వెళ్ళిపోయారు. అంతవరకు ఇంకా నేను ఇంకా ఎగ్ రైస్ చేద్దామని చేస్తున్నానండి. చూడండి, నేనైతే మూడు ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి డబల్ ఎగ్స్ అనమాట. నేనైతే త్రీ అయితే తీసుకున్నాను, త్రీ అయితే సరిపోతాయండి. ఇంకా ఈ విధంగా వేసేసుకొని అసలు కలపకండి దీన్ని, జస్ట్ అలాగే ఉంచేసేయండి. అలాగే ఉంచేస్తే ఏమవుతుందో అది మొత్తం ఆమ్లెట్ లాగా అయిపోతుందండి. నెక్స్ట్ దాన్ని అయితే మొత్తం అయితే మిక్స్ చేయండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయిన తర్వాత మిక్స్ చేసామనుకోండి, ఇలా మొత్తం పీసెస్ పీసెస్గా అయితే వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇంకా నేనైతే ఆల్రెడీ సగం రైస్ అయితే ఉంది కదా, అది మొత్తం అయితే గట్టిగా ఉంటే కొంచెం పుల్లు పుల్లుగా అయితే చేసేసుకోవాలండి. అలా చేసుకుంటే మాత్రం మనకి కలిపేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇంకా మొత్తం రైస్ని అంతా ఈ ఎగ్లో అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని మొత్తం అయితే బాగా అయితే కలుపుకోవాలండి. ఎక్కడ కూడా మనకి వైట్ రైస్ అనేది కనపడకుండా, గడ్డలు అనేవి లేకుండా మొత్తం అయితే చిదుముకోవాలండి. చిదిమేసుకొని మొత్తం నీట్గా అయితే ఈ విధంగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆల్రెడీ రైస్ కొంచెం చల్లగా ఉంటుంది కదా, కాబట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే అలాగే ఉంచేసుకోవాలండి. అలాగే ఉంచేసుకుంటే చాలా టేస్టీగా అయితే అవుతుంది. నెక్స్ట్ ఇందులో అయితే ధనియా పౌడర్ అయితే వేయాలండి. నాకైతే ధనియా పౌడర్ అయితే కొద్దిగానే ఉంది, అయిపోయిందనమాట. మీరు కావాలంటే కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే మిరియాల పొడి యాడ్ చేయట్లేదు అనమాట. ఇంకా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని అయితే పెట్టేసుకోవాలండి. కానీ ఇంకా ఎగ్ రైస్ మొత్తం చాలా మంచిగా కుక్ అయితే అయిపోయిందండి. చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే స్నానాలు చేసి స్కూల్కి అయితే యూనిఫామ్ వేసుకొని రెడీ అయితే అయిపోయారండి. ఇంకా వాళ్ళకైతే తినడానికి ఇంకా నేనైతే ఎగ్ రైస్ అయితే పెట్టేస్తున్నానండి. మీలో ఎంతమందికి ఎగ్ రైస్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలకి మాత్రం చాలా చాలా ఇష్టం అండి. వాళ్ళు ఎగ్గును చాలా ఇష్టంగా తింటారండి. నెక్స్ట్ చికెను, మటను అవన్ అవి ఎక్కువగా ఇష్టపడరండి. కాబట్టి ఎక్కువగా నేను ఎగ్గే చేస్తానండి. ఇంకా తర్వాత ఇంకా మా పిల్లలకైతే టిఫిన్ బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. మా చిన్న బాబు అయితే సపరేట్ సపరేట్ పెట్టమని అంటాడు, ఎందుకంటే తను స్కూల్లో కలుపుకొని తింటాను మమ్మీ అని చెప్పేసి అంటాడు. కాబట్టి తనకైతే మొత్తం అయితే సపరేట్ అయితే పెట్టేశానండి. ఇంకా మా పెద్ద పెద్ద బాబుకైతే ఇంకా తను మాత్రం మొత్తం కలిపేసే పెట్టు మమ్మీ అంటాడు. వద్దురా అలా తినొద్దురా అని చెప్తే కూడా విన్నాడండి. ఇంకా ఏం చేస్తాం, ఆ పిల్లలు ఎలా ఇష్టపడితే అలాగే పెట్టాలి కదా, ప్రతి తల్లి బాధ్యత అంతే కదండి. ఇంకా వాళ్ళు తినడమే మనకు కావాలి అని చెప్పేసి ఇంకా నేనైతే తనకి కూడా మొత్తం కలిపేసి అయితే పెడతానండి. చూడండి, చిక్కుడుకాయ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా మా పెద్ద బాబుకి అయితే ఇలా ప్లేట్లో వేసుకొని మొత్తం అయితే కలిపేస్తానండి. అయితే మా చిన్నబాబు అయితే స్నానం చేసి రెడీ అయ్యాడు. ఇంకా మా పెద్ద బాబు అయితే స్నానం చేస్తున్నాడండి. అప్పటి వరకు మా చిన్నబాబుకి అయితే పెట్టేశాను, తనైతే తినేస్తున్నాడు. తర్వాత ఇంకా మా పెద్ద బాబుకి అయితే లంచ్ అయితే పెట్టాలి కదండి. ఇంకా తనకైతే లంచ్ అయితే మొత్తం అయితే ఇలా కలిపేస్తున్నాను అనమాట. ఫస్ట్ ముందుగానే ప్లేట్లో అయితే రైస్ వేసేసి కర్రీ వేసేసి పెడతానండి. ఎందుకంటే అది చల్లగా అయిపోతుంది అనమాట. చల్లగా అయిన తర్వాత మొత్తం అయితే కలిపేసి అయితే పెట్టేస్తానండి. మా పిల్లలకైతే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయండి. ఎఫ్ఏ టూ ఎగ్జామ్స్ అనమాట. ఆల్రెడీ టూ డేస్ అయిపోయిందండి ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఇంకా వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంకా సెకండ్ నుంచి అయితే దసరా హాలిడేస్ అయితే ఇస్తారంట అండి. ఇంకా వాళ్ళైతే వాళ్ళైతే ఇంకా డైలీ ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఎగ్జామ్స్కి అయితే చదువుకుంటున్నారండి. ఇంకా చాలా టైం అయితే సరిపోతుందన్నమాట. వాళ్ళ దగ్గరే కూర్చొని ఎగ్జామ్స్ కదండి, వాళ్ళకైతే చదివిపియాలి కదా. ఇంకా నేనైతే వాళ్ళకైతే చదివిపిస్తానండి ఈవినింగ్ టైంలో. ఇంకా మార్నింగ్ టైంలో అసలు కుదరదండి, ఎందుకంటే వాళ్ళకి వ్యాన్ త్వరగా వస్తుందన్నమాట. ఎయిట్ ఓ క్లాకే వ్యాన్ వచ్చేస్తుంది. వీళ్ళ స్కూల్కి బస్సు ఫెసిలిటీ అనేది లేదండి, వ్యాన్సే ఉన్నాయన్నమాట. ఇంకా వాటికైతే పంపిస్తాను నేను. చూడండి, ఇంకా నేను మా చిన్నబాబు తినే వరకు ఇంకా తనకి టిఫిన్ అయితే పెట్టేద్దామని చెప్పేసి ఇంకా వచ్చి తనకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. ఇలా తనైతే ఈ టిఫిన్ బ్యాగ్లో అయితే తీసుకొని వెళ్తానండి. ఇంకా మా పెద్ద బాబు మాత్రం నాకు టిఫిన్ బ్యాగ్ ఏమొద్దు మమ్మీ, నాకు బ్యాగ్లో పెట్టేసేయి అని చెప్పేసి చాలా రోజుల నుంచి బ్యాగ్లోనే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. వాటర్ బాటిల్ కూడా బ్యాగ్లోనే పెట్టేసుకొని వెళ్తాడనమాట. ఇంకా ఎవరికి ఇష్టమైనట్టు ఇంకా వాళ్ళకైతే పెట్టేస్తానండి. ఇంకెందుకంటే తను లంచ్ బాక్స్ తీసుకెళ్ళంటే నాకు వద్దంటాడు. ఇంకా నెక్స్ట్ ఈ మ్యాప్కిన్ మాత్రం డీమార్ట్లో అయితే తీసుకొచ్చానండి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉందండి. మీకు మీలో ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా డీమార్ట్కి వెళ్ళైతే తీసుకోండి. ఆ వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదండి స్టీల్వి, ఈ వాటర్ బాటిల్స్ కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నానండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మ్యాప్కిన్స్ మాత్రం ఇంకా చాలా బాగున్నాయండి. ఇంకా నెక్స్ట్ మా పెద్దబాబు స్నానం అయితే చేసేసాడండి. చేసేసి ఇంకొచ్చి ఇద్దరు అయితే కూర్చొని లంచ్ అయితే చేస్తున్నారనమాట. ఇద్దరు అయితే ఒకే దగ్గర కూర్చొని కొట్లాడుకుంటూ అలాగే లంచ్ అయితే చేస్తారండి. ఇంకేం చేస్తాం, మా పిల్లలు మాత్రం ఎక్కువగా తినే టైంలోనే కొట్లాడుకుంటూ ఉంటారండి. అదేందో మరి అసలు అర్థమే అవ్వదు. వాళ్ళు ఎందుకు కొట్లాడతారో, మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ వాళ్ళే మంచిగా అవుతారండి. ఏంటో వీళ్ళైతే అసలు అర్థమే అవ్వదండి. ఇంకా వాళ్ళైతే లంచ్ చేస్తున్నారని చెప్పేసి ఇంకా నేనైతే గ్రీన్ టీ పెట్టుకుందామని కిచెన్లోకి అయితే వచ్చేసానండి. అయితే నేను ఇంతకుముందు గ్రీన్ టీది బ్యాగ్స్ అయితే తెచ్చుకున్నాను కదండి, అది ఫస్ట్ది అయితే నాకైతే అయిపోయిందనమాట. నేను అది ఇంతకుముందు మింట్, లెమన్, జింజర్ ఉండేది తెచ్చుకున్నానండి గ్రీన్ టీ. నెక్స్ట్ ఇప్పుడు చేంజ్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇప్పుడు క్లియర్ అండ్ లైట్ అనేది ఫ్లేవర్ తెచ్చుకున్నానండి. కానీ ఇంతకుముందు మింట్ది అయితే మొత్తం తులసి ఫ్లేవరే ఉండేదండి ఎక్కువగా. చివరిలో నాకు తులసి ఫ్లేవర్ అనేది ఎక్కువగా యాడ్ అయ్యేది.
ఇప్పుడైతే చేంజ్ చేశానండి. క్లియర్ అండ్ లైట్ అయితే తెచ్చుకున్నాను అనమాట. కానీ అది క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉందండి. అసలు టీ బ్యాగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా చాలా షైనీ షైనీగా చాలా బాగున్నాయండి. అవైతే చూస్తే మాత్రం అది చూడండి అసలు షైనీగా ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ సైడ్కి ఆ సైడ్కి అయితే ఈ విధంగా కొంచెం కట్ చేసినట్లు ఇస్తారండి. దాన్ని పట్టుకొని ఓపెన్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నెక్స్ట్ గ్రీన్ టీ బ్యాగ్స్ మాత్రం చాలా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా నేనైతే ఉదయాన్నే గ్రీన్ టీ తాగుతాను కదండి. ఇంకా నేనైతే డీమార్ట్లో తెచ్చుకున్న గ్లాస్లో అయితే హాట్ వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంకా టీ బ్యాగ్ తీసేసి దాంట్లో డిప్ చేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే బయట పెడతానండి. ఎందుకంటే అది వేడివేడిగా ఉన్నప్పుడు తాగడం చాలా కష్టం అవుతుందండి. కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఇంకా నేనైతే గ్రీన్ టీ అయితే తాగుతానండి. ఇంకా మా పిల్లలైతే తినేసి వాళ్ళైతే షూస్ అయితే వేసుకుంటున్నారండి. అప్పటి వరకు ఇంకా నేను గ్రీన్ టీ అయితే రెడీ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే బయట అయితే పెట్టేసుకుంటానండి. అదేంటోనండి, నేను ఉదయం పూట వంట చేస్తున్నా కానీ ఏం చేస్తున్నా కానీ బయటకైతే వెళ్ళి ఒక టూ మినిట్స్ అలా అలా తిరిగి మొత్తం వెదర్ అంతా చూసేసి వస్తానండి. అదేందో అలా చూడడం నాకు చాలా బాగా అలవాటు అయిపోయింది. ఇంకొక రోజు చూడకుండా ఏదో అన్నట్టు అనిపిస్తుందండి. అందుకే ఇంకా నేనైతే బయటకైతే వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ అలాగైతే కూర్చుంటానండి. ఇంకా మా పిల్లలైతే స్కూల్కి అయితే మొత్తం అయితే రెడీ అయిపోయారండి. ఇంకా నేనైతే నెక్స్ట్ ఈ గ్రీన్ టీ అయితే తాగాలండి. ఉదయాన్నే గ్రీన్ టీ తాగితే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా చాయ్ మీద కూడా ధ్యాస వెళ్ళట్లేదన్నమాట నాకు. చూడండి, మా పిల్లలకైతే వ్యాన్ వస్తుందని చెప్పాను కదా, వ్యాన్ అయితే వచ్చిందండి. వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే నేనైతే రిలాక్స్ అయితే అవుతాను. అయిన తర్వాత ఇంకా బయట అయితే మొత్తం అయితే ఊడ్చేసుకుంటానండి. మార్నింగే నేనైతే ఊడ్చుకోవచ్చండి, కాకుంటే పిల్లలకి టైం అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇది అవుతుంది టెన్షన్, మళ్ళీ అది అవుతుంది అని చెప్పేసి ఇంకా వంటలు కావు కదండి సరిగా. అందుకే ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బయట అయితే మొత్తం అయితే నీట్గా అయితే ఊడ్చేసుకుంటానండి. ఊడ్చేసుకొని ఈ సందు చివర ఆ సందు చివర మొత్తం అయితే తుడుచుకోవాలండి. మాకైతే బాల్కనీ మాత్రం చాలా పెద్దగా ఉందండి. నాకు టూ సైడ్స్ ఇచ్చారనమాట. టూ సైడ్స్ ఊడ్చుకొని తుడుచుకున్న వరకే నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అక్కడే అయిపోతుందండి. కానీ ఇంటి ముంగట చెట్లు పెట్టుకుంటే మాత్రం చాలా హ్యాపీగా చాలా గ్రీనరీగా మంచిగా అనిపిస్తుందండి. ఈ మార్నింగ్ మార్నింగ్ క్లైమేట్ ఎంత బాగుంటుంది కదండి. ఆ టైంలో మాత్రం చెట్ల దగ్గర కూర్చొని చూసుకుంటూ వాటిని ఎంజాయ్ చేయడం అంటే నాకైతే చాలా చాలా ఇష్టం అండి. పిల్లలు ఉన్నప్పుడేమో వాళ్ళ లంచ్ బాక్సెస్ వాళ్ళను రెడీ చేయడము అదే సరిపోతుందండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ ఉంటాయి కదా, ఎక్కడ పనులు అక్కడే వదిలేసి పెడతామన్నమాట. ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మొత్తం పనులు అయితే నీట్గా అయితే చేసేసుకుంటానండి. మీలో ఎంతమంది ఇలాగే చేస్తారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా వీడియోస్ అయితే ఇప్పటి నుంచి అయితే ఒకటి టైలరింగ్ వీడియో, అలాగే ఇంకొకటి అయితే ఇలా వ్లాగ్స్ అయితే వస్తాయండి. మీరైతే ఖచ్చితంగా నా వీడియోస్ అయితే చూడండి. అలాగే నన్ను అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. నాకు వన్ ఫిఫ్టీ వన్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే. చాలామంది నా షార్ట్స్ చూస్తున్నారండి. ఇంకా ఎవరైనా చూడకుంటే నా షార్ట్స్, లాంగ్ వీడియోస్ అవన్నీ అయితే ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.